తన కూతురు విషయంలో తాను ఆత్మహత్యాయత్నం చేశానని జరుగుతున్న ప్రచారంపై ప్రముఖ గాయని kalpana స్పందించారు. ఆమె ఆత్మహత్యాయత్నానికి పాల్పడలేదని తెలిపారు. తన కూతురు విషయంలో చోటు చేసుకున్న మనస్పర్ధల వల్ల నిద్ర పట్టకపోవడంతో అధిక మొత్తంలో నిద్ర మాత్రలు వేసుకున్నట్టు తెలిపారు. ఈ మేరకు కూకట్పల్లి హౌసింగ్ బోర్డు పోలీసులు pressnote విడుదల చేశారు. ఆమె ఆత్మహత్యాయత్నం చేయలేదని, ఈ ఘటనలో ఎవరి ప్రమేయం లేదని చెప్పినట్టు పోలీసులు పేర్కొన్నారు. నిద్ర మాత్రలు అధికంగా వేసుకోవడం వల్లే ఇలా జరిగిందని వెల్లడించారు. kalpana 5 ఏళ్లుగా భర్తతో కలిసి hyderabad లో నివాసం ఉంటున్నారని పోలీసులు వెల్లడించారు. కూతురు దయాప్రసాద్కి kalpanaకు చదువు విషయంలో మనస్పర్ధలు వచ్చాయని తెలిపారు. hyderabadలోని ఇంటికి kalpana ఒక్కరే వచ్చారని వెల్లడించారు. భర్త ప్రసాద్ kalpanaకు చాలాసార్లు ఫోన్ చేశారని, ఆమె లిఫ్ట్ చేయకపోవడంతో కాలనీ వెల్ఫేర్ సభ్యులకు ఫోన్ చేశారని పోలీసులు వెల్లడించారు. వెల్ఫేర్ సభ్యులు డయల్ 100కి ఫోన్ చేసి సమాచారం ఇచ్చారని తెలిపారు. పోలీసులు కాలనీ వెల్ఫేర్ సభ్యులు కలిసి తలుపులు తెరిచేందుకు ప్రయత్నించారని, ఫలితం లేకపోవడంతో వెనుక వైపు ఉన్న కిచెన్ డోర్ నుంచి లోపలికి వెళ్లి అపస్మారక స్థితిలో ఉన్న kalpanaను ఆసుపత్రికి తరలించినట్టు చెప్పారు.
Please subscribe to Cineflix India. Thank you.
Cineflix India, like, share and subscribe. All the best.
Please subscribe Cineflix India.
Please subscribe Cineflix India.